Hi friends, welcome to Deepika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎస్పీ గారు, ఆ కేపీ ఎక్కడున్నా సరే పట్టుకోవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కేపీని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను అపూర్వ గారు? నన్ను తండ్రి కంటే ఎక్కువ పెంచిన మా అన్నయ్యను చంపిన ఆ కేపీని వదిలిపెట్టను. ఒరే కేపీ, బ్రతికుండి కూడా చచ్చినట్టు అందరినీ నమ్మించి మోసం చేస్తున్నావు కదా, నువ్వు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎస్పీ గారు, భూమి శారద ఆ కేపీని దాచిపెట్టారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఫాలో అయితే కనుక వాళ్ళు రోజుకొక్కసారైనా కేపీని కలవకుండా ఉంటారా? వాళ్ళు తప్పకుండా కేపీని కలుస్తారు కాబట్టి కేపీని పట్టుకోవడం ఈజీ అవుతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారు అపూర్వ గారు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. రేపటి నుంచి ఆ భూమి శారదలను ఫాలో అవ్వటమే నా పని అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. Thank you SP గారు, మీరు మాకు ఇంత సహాయం చేస్తున్నందుకు అని చెప్పి అపూర్వ అంటుంది. నేను మీకు సహాయం చేయటం కాదు అపూర్వ గారు, కేపీ బ్రతికున్నాడని చెప్పి మీరే నాకు సహాయం చేశారు అని చెప్పి ఎస్పీ అంటూ ఉంటాడు. సరే అపూర్వ గారు, మిగిలిన సీసీ ఫుటేజ్ చూద్దాము, కేపీకి సంబంధించి ఏదైనా రికార్డ్ దొరుకుతుందేమో అని చెప్పి ఎస్పీ సూర్య అపూర్వతో అంటూ ఉంటాడు. ఇక్కడి నుంచి సీసీ ఫుటేజ్ని కంటిన్యూ చేయండి అని చెప్పి ఆపరేటర్కి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక కంప్యూటర్లో సీసీ ఫుటేజ్ అంతా కూడా అపూర్వ గోరింటాకు ఎస్పీ సూర్య చూస్తూ ఉంటారు. ఆ సీసీ ఫుటేజ్లో గగన్ అపూర్వపై హాస్పిటల్లో హత్యాయత్నం చేయటం, అలాగే భూమి శారద కృష్ణప్రసాద్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ నుంచి బయటకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఎస్పీ సూర్య, అపూర్వ గారు డౌటే లేదు, ఖచ్చితంగా కేపీ బ్రతికే ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. కేపీ బ్రతికే ఉన్నాడని నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాను, కానీ వాడిని పట్టుకోవడం నా వల్ల కావట్లేదు అని చెప్పి అపూర్వ అంటుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఆ కేపీ ఎక్కడ ఉన్నా ఎక్కడ దాక్కున్నా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత నాది, వాణ్ణి తీసుకొచ్చి నేనే ఎన్కౌంటర్ చేస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఆ పని చేయండి, దరిద్రం పోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏమన్నారు అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. అదే అదే కేపీ మోసం చేస్తున్నాడు కదా, అరెస్ట్ చేయమని అంటున్నాను అని చెప్పి అపూర్వ అంటుంది. కేపీపై మీకెందుకు అంత కోపం, మీ ఆడపడుచుకి భర్త కదా అని ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఆ కేపీ మా శోభచంద్ర అక్కను చంపాడు, అందుకే ఆ కేపీ అంటే నాకు కోపం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీ బాధ నాకు అర్థమవుతుంది, నా బాధ కూడా సేమ్ అపూర్వ గారు, మీ బాధ నా బాధకు రెండింటికి ఒకటే సొల్యూషన్, ఆ కేపీ దొరకటం, కేపీని పట్టుకుంటాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు.
కేపీ దొరికిన తర్వాత భూమి శారదలను కూడా వదిలిపెట్టకండి, పోలీస్ స్టేషన్లో వేసేయండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరే కాదు అపూర్వ గారు, ఆ గగన్ని కూడా వేస్తాను. ఈ సీసీ ఫుటేజ్ చూపించి గగన్ మీపై హత్యాయత్నం చేశాడని చెప్పి రుజువు చేస్తాను. వాళ్ళు ముగ్గురు జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. Thank you SP గారు, thank you అని అపూర్వ అంటూ ఉంటే నా బాధ్యత నేను నిర్వహిస్తున్నాను అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. నిజంగా వెర్రిబాగులోడు అంటే నువ్వే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ సీసీ ఫుటేజ్ని నా మొబైల్కి కనెక్ట్ చేస్తారా అని చెప్పి ఎస్పీ సూర్య కంప్యూటర్ ఆపరేటర్ని అడుగుతూ ఉంటాడు. ష్యూర్ సార్ అని చెప్పి అతను ఎస్పీ సూర్య మొబైల్కి భూమి శారద కృష్ణప్రసాద్ని స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్లటం, అలాగే గగన్ అపూర్వపై హత్యా ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా ఎస్పీ సూర్య మొబైల్కి పంపిస్తాడు. ఒరే గగన్, దొరికావురా నా చేతికి అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. తండ్రి కొడుకులిద్దరూ ఒకేసారి ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని ఎస్పీ సూర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అపూర్వ గారు, నేను నా పని మొదలు పెడతాను అని చెప్పి ఎస్పీ సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శారద ఇంటికి వస్తుంది. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి కిందికి వస్తుంది. అమ్మ భూమి, మీ నాన్న కోపం తగ్గిందా? మీ నాన్న నిన్ను కూతురుగా అంగీకరించారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నాన్న కూతురుగా నన్ను అంగీకరించాలంటే ఆయన చెప్పిన పని చేయాలంటున్నారు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన కోసం నువ్వు ఏమైనా చేస్తావు కదమ్మా భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆయన కోసం నేను ఏమైనా చేస్తాను, కానీ బ్రతికున్న కృష్ణప్రసాద్ మామయ్యకు పిండ ప్రదానం చేపించలేను కదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే ఏంటి భూమి, మీ మామయ్యకు గగన్ చేతుల మీద పిండ ప్రదానం చేపించమని అడగటానికే మీ నాన్న ఇంటికి పిలిపించారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, అందుకే పిలిపించారు. అలా చేపిస్తే కనుక నాన్న నన్ను కూతురుగా అంగీకరిస్తారంట అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి ఏం నిర్ణయం తీసుకున్నావు భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. నా కంఠంలో ప్రాణం ఉండగా నేను మామయ్య బ్రతికున్నాడని ఎవరికీ తెలియచేయను. మామయ్య బ్రతికుండగా మామయ్యకు పిండ ప్రదానం ఎలా పెట్టిస్తానత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మామయ్య కోసం నీ తండ్రి ప్రేమను కూడా వద్దనుకుంటున్నావు కదమ్మా భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇప్పుడు మామయ్య బ్రతికున్నాడని నేను నాన్నకు చెప్తే మనం ఇన్ని రోజులు కష్టపడిందంతా కూడా వృధా అవుతుంది కదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి శారద అంటుంది. అందుకే నాన్న ప్రేమ దక్కకపోయినా పర్వాలేదు, ఏదో ఒక రోజు నాన్న నన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఆ అపూర్వ గురించి తెలిసిన రోజు ఆ అపూర్వను అసహించుకొని నాన్న నన్ను దగ్గరికి తీస్తాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ మామయ్య వల్ల నువ్వు తండ్రికి దూరం అవుతున్నావు కదమ్మా, తండ్రి ప్రేమకు నోచుకోకుండా అవుతుంది కదమ్మా అని శారద అంటూ ఉంటుంది. బాధపడకండి అత్తయ్య, మామయ్య సేఫ్గా ఉంటే మనం ఆ తరువాత ఏదైనా సాధించవచ్చు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వచ్చి అమ్మా అని చెప్పి అంటూ ఉంటే శారద భూమి టెన్షన్ పడుతూ గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఇద్దరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు గగన్ అని శారద అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు నానా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇందాక మీరు ఇంట్లో లేని సమయంలో ఆ శరత్ చంద్ర ఇంటికి వచ్చాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి శారద షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, నేను ఆ శరత్ చంద్రాని ఏమీ అనలేదులే అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు వచ్చాడు నానా అని శారద అడుగుతూ ఉంటుంది. కేపీకి పిండ ప్రదానం చేయాలని అడగటానికి వచ్చాడు. తన చెల్లెలి బాధ తట్టుకోలేక చూడలేక వచ్చానని చెప్పాడు. అందుకే ఆ కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలనుకుంటున్నానమ్మా అని చెప్పి గగన్ అంటాడు. భూమి శారద షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటమ్మా, కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయడం నీకు ఇష్టమే కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అది అది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా, ఆ కృష్ణప్రసాద్కి తలకొరివి పెట్టమని చాలా బ్రతిమలాడావు కదా, ఆ రోజు పెట్టనన్నానని బాధపడ్డావు కదా, నీ బాధ తీర్చడం కోసమే ఈరోజు పిండ ప్రదానం చేయాలనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దు నానా వద్దు అని చెప్పి శారద అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు? ఆ కృష్ణప్రసాద్ విషయంలో ఎప్పుడూ కూడా ఫేవర్గా మాట్లాడే నువ్వు ఈరోజు పిండ ప్రదానం చేయొద్దని ఎందుకు అంటున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శారద ఏం మాట్లాడకుండా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. భూమి, అసలు అమ్మకేమైంది, అమ్మ ఎందుకు ఏడుస్తుంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే బావా అని చెప్పి భూమి కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు వీళ్ళిద్దరికి ఏమైంది? ఆ కృష్ణప్రసాద్ అంటే పడి చచ్చిపోతారు, అలాంటి వీళ్ళు పిండ ప్రదానం చేయొద్దని ఎందుకు అంటున్నారు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శారద ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తాడు. శారద ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారద బాగా ఆకలిగా ఉంది అని చెప్తూ ఉంటాడు. అయ్యో ఆ విషయమే మర్చిపోయానండి, రెండు నిమిషాల్లో భోజనం తీసుకొని మీ దగ్గరకు వస్తానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నాన్నకు దగ్గర అవ్వాలంటే మామయ్యకు బావ చేతుల మీద పిండ ప్రదానం చేపించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నానా ఎందుకు నానా ఆ విషయానికి ఈ విషయానికి ముడి పెడుతున్నారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద కంగారుగా గగన్ చూడకుండా క్యారేజ్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక భూమికి కూడా చెప్పకుండా కంగారు పడుతూ క్యారేజ్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక శారద వాళ్ళ ఇంటి దగ్గరే ఆ ఎస్పీ సూర్య కాపు కాస్తూ ఉంటాడు. శారద క్యారేజ్ తీసుకుని బయటికి రావటం ఎస్పీ సూర్య చూస్తాడు. ఆ శారద క్యారేజ్ తీసుకొని ఎక్కడకు వెళ్తుంది, అది కూడా ఇంత రాత్రి సమయంలో? ఖచ్చితంగా కృష్ణప్రసాద్ దగ్గరికే. ఈ శారదను ఫాలో అవుతే ఆ కృష్ణప్రసాద్ ఎక్కడ ఉన్నాడో తెలిసిపోతుంది అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకొని శారద వెళ్తున్న ఆటో వెనుక వెళ్తూ ఉంటాడు. భూమి అనుకోకుండా ఆలోచిస్తూ బయటికి వచ్చి ఎస్పీ సూర్యను చూస్తుంది. ఇదేంటి, ఎస్పీ సూర్య అత్తయ్య వెళ్తున్న ఆటో వెనకే వెళ్తున్నాడు అంటే మామయ్య బ్రతికున్నాడని ఎస్పీ సూర్యకు కూడా అనుమానం వచ్చేసిందా? అందుకే అత్తయ్యను ఫాలో అవుతున్నాడా అని భూమి మనసులో అనుకొని వెంటనే ఎస్పీ శారద వెనకే భూమి కూడా వెళ్తూ ఉంటుంది. అన్న త్వరగా ఆ కారుని క్రాస్ చేయండి అని చెప్పి భూమి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్ పోలీస్ జీప్ని క్రాస్ చేసి శారద వెళ్ళిపోయేలా చేస్తుంది. ఇక ఎస్పీ సూర్య సడన్గా చా ఈ శారద తప్పించుకుంది, ఎటు వెళ్ళుంటుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు శారద కృష్ణప్రసాద్ ఉన్న ఇంటి దగ్గర ఆటో దిగి లోపలికి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్కి సంతోషంగా భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారదను దించి ఆటో రివర్స్ వస్తూ ఉంటే ఎస్పీ సూర్య ఆటోని చూసి ఇదే ఆటో, ఆ శారద వెళ్ళిన ఆటో, వీణ్ణి కనుక్కుంటే ఆ అడ్రస్ తెలుస్తుంది అని ఎస్పీ సూర్య మనసులో అనుకొని వెంటనే ఆటో అతన్ని ఆఫ్ చేసి, ఇప్పుడు నువ్వు ఒక ప్యాసింజర్ని ఎక్కించుకొని వెళ్ళావు కదా, ఆవిడ్ను ఎక్కడ దించావు, అడ్రస్ చెప్పు అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. చెప్తాను సార్ అని చెప్పి ఆటో డ్రైవర్ శారదను దించిన ఇంటి దగ్గరకు ఎస్పీ సూర్యను తీసుకొని వెళ్తాడు. ఈ ఇంట్లోకే ఆవిడ దిగి వెళ్ళింది సార్ అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటే శారద కేపీ దొరికిపోయారు అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకొని వెళ్ళి కృష్ణప్రసాద్ ఉన్న ఇంటి డోర్ కొడుతూ ఉంటాడు. ఇక శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏయ్ కేపీ, డోర్ ఓపెన్ చేయి, నువ్వు బ్రతికుండి నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వెనక డోర్ నుంచి భూమి కూడా వచ్చి కృష్ణప్రసాద్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఎక్కడికి వెళ్ళనమ్మా భూమి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అన్ని విషయాలు తర్వాత చెప్తాను, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మావయ్య, ఆ ఎస్పీ సూర్యకు మీరు బ్రతికున్నారన్న అనుమానం వచ్చింది అని చెప్పి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ మాస్క్ వేసుకొని తలకి క్యాప్ పెట్టుకొని ఎవరికీ కనిపించకుండా ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి టిఫిన్ చేస్తున్నట్టు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటుంది. అత్తయ్య మీరు వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. ఇక శారద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. కేపీ ఎక్కడ ఎక్కడ అని ఎస్పీ సూర్య కోపంగా లోపలికి వచ్చి కృష్ణప్రసాద్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఎస్పీ గారు ఏం చేస్తున్నారు మీరు అని భూమి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని ఎక్కడ దాచిపెట్టారు భూమి అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. మామయ్య ఎప్పుడో చనిపోయాడు, మామయ్యను మేం దాచిపెట్టడం ఏంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య చనిపోలేదు, నువ్వు శారద మీ మామయ్యను దాచిపెట్టి నాటకం ఆడుతున్నారని నాకు తెలుసు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. అందుకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఎస్పీ గారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఆధారంతోనే వచ్చాను భూమి, కృష్ణప్రసాద్ని చూపించకపోతే నువ్వు మీ శారదత్తయ్య ఇద్దరు అరెస్ట్ అవుతారు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఏం ఆధారం ఉంది ఎస్పీ గారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక సీసీ ఫుటేజ్ని ఎస్పీ సూర్య భూమి శారదలకు చూపిస్తూ ఉంటాడు. భూమి శారద షాకింగ్గా ఎస్పీ సూర్య వైపు చూస్తూ ఉంటారు.
ఇది ఎప్పటి వీడియోనో మీరు ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తున్నారు అని చెప్పి భూమి అంటుంది. మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ కృష్ణప్రసాద్ ఎక్కడ ఉన్నా బయటికి వస్తాడు. కానిస్టేబుల్ వీళ్ళిద్దరిను అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.